Pocharam Srinivas Reddy మరి మోసగాడు అన్నాడు, దోపిడీదారుడు అన్నాడు, దొంగ అన్నాడు. ఆయనను ఇలా రేవంత్ రెడ్డి గారు ఇందులో వేసుకున్నాడు. మరి ఇప్పుడు సర్ఫ్ ఎక్సెల్ ఉందిగా, వాషింగ్ పౌడర్ నిర్మా అయిపోయినట్టేనా? ఇక ఇంకెంతమంది వాషింగ్ పౌడర్ నిర్మా అవుతారో చూడాలి. ఇది ఒక కాంగ్రెస్ని అనడం కాదండి, ఇది బీఆర్ఎస్ గతంలో చేసింది, టీడీపీ చేసింది, బీజేపీ చేసింది, వైసీపీ చేసింది, అన్ని పార్టీలు చేసినాయి.
బీజేపీ చేస్తుంది అందరు.
కాబట్టి ఈ వాషింగ్ పౌడర్ నిర్మా అంటే మనకు ఒకటి అర్థమవుతుంది ఏంటంటే, ఈ రాజకీయ పార్టీలు అందరూ కూడా ఒక తోడు దొంగల లెక్క తయారై వ్యవస్థను విచ్ఛిన్నం చేస్తూ చిన్నాభిన్నం చేస్తూ ప్రజల ఓటేసిన దానికి విలువ లేకుండా మళ్ళీ ఇంకా ప్రజలనే ఉల్టా తిట్టడం, వాళ్ళు సారా కమ్ముడు పోతారని, డబ్బు కమ్ముడు పోతారని. మిమ్మల్ని ఎవర్రా అడిగింది? మీ ఇంటికి వచ్చి ఎమ్మెల్యే అభ్యర్థి ఇంటికి వచ్చి నాకు డబ్బులు ఇయ్యు, సారా ఇయ్యు అని వాడని అడిగిండా? మీరే మస్తికచ్చి ఇస్తారు, మళ్ళీ వాడు ఎక్కడన్నా ఓటేసిన తర్వాత మీరే తిడతారు. ఇదంతా కూడా మారాలంటే యువత అంతా కూడా ఈ రాజకీయాల మీద ఆలోచించి అన్ని రాజకీయ పార్టీల మీద ఒత్తిడి తీసుకొచ్చి పార్టీ ఫిరాయింపుల చట్టాన్ని కఠినాతి కఠినం చేస్తూ ఎవడన్నా పార్టీ మారినా జాయిన్ చేసుకున్నా వాడికి ఉరిశిక్ష, వాడి కుటుంబ సభ్యులకు కూడా ఉరిశిక్ష వేసి వాడి ఆస్తులన్నీ జప్తు చేసుకోవాలి. ఆ రకమైన చట్టాలు వస్తే తప్ప ఎందుకన్నా వీళ్ళు క్రిమినల్స్ అన్నా, వీళ్ళు టెర్రరిస్టులు కనబడితే కాల్ చేసినట్టు
పార్టీని సస్పెండ్ చేసే అంటే ఎలక్షన్ కమిషన్ దగ్గర డీలిస్ట్ చేయాలి. లేదు, ఇటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే చీఫ్ ఎలక్షన్ కమిషన్ వీళ్ళను డిశ్చార్జ్ చేయాలి, డిస్మిస్ చేయాలి అంతే.
చేసి జైల్లో పెట్టండి. ఇట్లాంటి క్రిమినల్స్
పార్టీలను డీలిస్ట్ చేయాలి అంతే, సరిపోతుంది.
ఆ పార్టీనే తీసిపడేయాలి.
ఇంకేం.
ఇట్లాంటి చేస్తే రేపు నీతిగా నిజాయితీగా పనిచేసే చదువుకున్నోడు వచ్చి ఈ దేశాన్ని బాగుపరుస్తారు. కానీ ఇక్కడికి వెళ్ళి వస్తాడు ఆ క్రిమినల్, అక్కడికి వెళ్ళి ఈ క్రిమినల్ పోతాడు, ఇంకెన్ని క్రిమినల్స్ వచ్చి జాయిన్ అయ్యేది ఉందో చూద్దాం. రానున్న 10 రోజులు చాలా ఇంపార్టెంట్ డేస్గా ఉంది.
అవును.
మనం మరొకసారి సురేష్ అన్నని పిలిచి చేద్దాం. కానీ యువత మాత్రం మీరు సీరియస్గా ఆలోచించండి. ఈ దేశం మనది, సమాజం మనది, ఇది బాగుపడాలంటే ఇట్లాంటి క్రిమినల్స్తోని, ఈ ట్రెడిషనల్ పార్టీలు ఉన్న నాయకులతోని, వీళ్ళు నాయకులు అంటే వీళ్ళు టెర్రరిస్టుల కంటే డేంజరు, చైనా పాకిస్తాన్ వాడి కంటే డేంజర్గా బిహేవ్ చేస్తుర్రు. వీళ్ళు సామాజిక స్మగ్లర్లు. అప్పట్లో కంచాయలే అన్నాడు కోమటోళ్ళు సామాజిక స్మగ్లర్లు అని, వాళ్ళు కారు, వాళ్ళు ఎవరు వాళ్ళు కారు అసలు. కానీ వీళ్ళు పొలిటికల్ లీడర్లే సామాజిక స్మగ్లర్లని మాకు అర్థమవుతుంది. ఈ స్టేట్మెంట్ పెద్ద స్టేట్మెంట్ ఇస్తున్నాం. ఇట్లాంటి వాళ్ళు ఎవరైతే పార్టీలు మారేటోళ్ళు, రాజీనామా చేయకుండా మారేటోడు, తీసుకునేటోళ్ళు, వీళ్ళు సామాజిక స్మగ్లర్లని మేము PMR TV నుంచి అనౌన్స్ చేస్తున్నాం. వీళ్ళు ఎక్కడ కనబడితే అక్కడ అడగాలి, ఎందుకయ్యా మీరు తీసుకుంటున్నారు, ఎందుకయ్యా నువ్వు వెళ్తున్నావు, మా డబ్బులు మాకు ఇచ్చేయి, మేము లైన్లో నిలబడ్డాం, ఓటేసినాం, మా డబ్బులు మా సమయాన్ని అని వీళ్ళని అడగాల్సిందిగా మేము యువతను కోరుకుంటూ భవిష్యత్తులో ఈ పార్టీ ఫిరాయింపుల మీద పెద్ద మొత్తంలో మనం ఉద్యమాలు చేద్దాం. PMR టీవీని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, చూస్తూనే ఉండండి PMR TV. జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై హింద్.